ఏసు ప్రభువా ఓ ఏసు ప్రభువా ఓ అమ్ము చచ్చాము సమయానికి ఆకాశ రామయ్య కాడు కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంత పడినట్టే ఏంటి విశేషాలు హి ముళ్ళకిరీయటం చాలా గ్లామరస్ గా ఉన్నాయా మీ పెట్టిందా కాదు ఎవరూ పెట్టలేదు నేనే పెట్టుకున్నాను ఆ దేనికి దేనిక ముళ్ళ తెరపీ అని అంటే ఉదయాన్నే లేచి ఈ ముళ్ళకిరీయటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగరు హార్ట్ అటాక్ ఇలాంటి రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరు నేనే ఆహా నీకెలాంటి రోగాలు లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాం వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి సౌ ఆయన నెత్తిన ముళ్ళ పెట్టి కఠిన శిక్ష విధించింది హలో సుందర గారు ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది పాపం నిద్ర పట్టలేదా ఏ రాత్రి ఏమిటి మా పెళ్ళి నుంచి మా బెడ్రూమ్ లో లైట్ హీరో గారి చచ్చింది కనుక కర్మండి కర్మ అబ్బా వయసు అయిపోయిన ఎలుగొడ్డుకి వయసులో ఉన్న జంక పిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం చెప్పండి పారిపోతారనుకున్నానే వదిలిపెట్టి నేనెక్కడికి పారిపోతాను బామా నువ్వు ముళ్ళ కిరీటం కాదు దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను బామా ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా